హలో ఫ్రెండ్స్, ఇది మీకు తెలుసా? ప్రపంచంలో ఒక సరస్సు మనుషులను సజీవంగా ఉడికించగలదని. అసలు ఇది ఎక్కడుందో తెలుసుకునే ముందు ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. డొమినికా అనే కంట్రీలో ఒక బాయిలింగ్ లేక్ ఉంది. అది ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన నీటి వనరుల్లో ఒకటి. ఇది ఎప్పుడు ముదురు మబ్బులా కనిపిస్తూ గట్టిగా మరుగుతున్న నీటితో నిండిపోయి ఉంటుంది. దీని ఉష్ణోగ్రత ఎయిటీ టూ డిగ్రీ సెల్సియస్ వరకు ఉంటుంది. అంటే మీరు ఇందులో పడితే కేవలం కొన్ని క్షణాల్లోనే బాయిల్ అయిపోతారు. అసలు అది ఎలా జరుగుతుందంటే, ఈ లేక్ అనేది అగ్నిపర్వతం పక్కన ఉంది. భూమి లోపల నుంచి వేడి వాయువులు విడుదల అవుతూ నీటిని మరిగించేస్తాయి. వాతావరణ పరిస్థితులు మార్పుని బట్టి ఈ సరస్సు ఎప్పుడూ వేడిగానే ఉంటానే ఉంటుంది. అయితే కొన్ని పరిశోధకులు ఈ సరస్సు ఉష్ణోగ్రతను ఖచ్చితంగా మెజర్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఇది అతి ప్రమాదకరం. మీరు ఎప్పుడైనా ఇలాంటి ప్రదేశాలను చూడాలనుకుంటున్నారా? ఇలాంటి అద్భుతమైన facts కోసం మన ఛానల్ను follow అవ్వండి.